Hello everyone, praise Lord. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అయితే ముందు రోజు నైట్ అనమాట రైస్ అయితే లేవన్నమాట, తెచ్చుకున్నాము. ఇదైతే కొంచెం కొత్త బ్రాండ్ అనమాట, లలితలోనే గోదావరి సోనా రైస్ అనమాట. అయితే ఇది ఎలా ఉంటుందో అనేది మాకు తెలియదు అనమాట. ఇది కొత్తగా వచ్చిందనమాట, చాలా ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి తెచ్చుకున్నాము. ఇది ట్వంటీ సిక్స్ కేజీస్ ఉంటుందండి. నా మాకైతే ట్వెల్వ్ ఫిఫ్టీకి అయితే మాకు హండ్రెడ్ రూపీస్ తగ్గించి ఇస్తారనమాట. ఎక్కువ అక్కడే తీసుకుంటాం కాబట్టి హండ్రెడ్ రూపీస్ తగ్గుతుంది అనమాట కాకినాడలో. ఇదైతే ఇలాగనే అయితే ఇక ఈ డబ్బా అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఇది కొను ప్లాస్టిక్ తీసుకోకూడదని అనుకున్నామండి. అయితే ఎన్ని రోజులైనా అలా లేట్ అయిపోతుంది, తీసుకుందాం స్టీల్ తీసుకుందామని చూస్తున్నాను, కావట్లేదు అనమాట. ఎందుకంటే మనం రెంటెడ్ హౌస్లో ఉంటున్నాం కాబట్టి ఇదే బెటర్ అనిపించింది, అందుకే ఇది తీసుకున్నాం అనమాట. అయితే ఇది మార్నింగ్ అనమాట. మార్నింగే లేచిన తర్వాత ఇవాళ పోహా చేసుకుంటున్నాను అనమాట. దాన్ని నేను ఎలా చేసుకుంటాను అనేది చెప్పిస్తానండి. మనకి ఎంత కావాలో అంతవరకు అటుకులు అయితే తీసుకోవాలన్నమాట. దాన్ని అయితే మంచిగా కడిగేసుకుని పెట్టుకోండి వాటర్లోని. మీకు మంచి తొందరగా నానిపోతున్నాయి అంటే వెంటనే తీసేసుకోండి. కొంచెం టైం పడుతున్నాయి అనుకుంటే ఒక్క టూ మినిట్స్ ఉంచి తీసేసేయండి. నేనైతే వెంటనే అయిపోయినాయి అనమాట, నానిపోయినాయి. అందుకని చెప్పేసి కడిగేసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుని ఇలా పిండేసుకొని ఒక దాంట్లోకి అయితే యాడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. దాన్ని నేను అంటే కొంచెం పొడి పొడిగా అయ్యేలాగా పక్క చేసాను కదండి, అలా చేసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను ఈజీగా సింపుల్గా ఎలా చేస్తానో చూడండి. ఫస్ట్ కడాయి తీసుకుని దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకుని జీలకర్ర వేసుకోవాలన్నమాట. దాంట్లోనే పల్లీలు వేసుకోవాలి. పల్లీలు బాగా వేగిన తర్వాత శనగపప్పు అయితే వేసుకోండి. శనగపప్పు కూడా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుని బాగా ఉడకాలన్నమాట. అంటే అది బాగా వేగాలి. వేగిన తర్వాత వేగేటప్పుడు కొంచెం ఉప్పు వేయండి, బాగుంటుంది. అలా వేగిన తర్వాత మనకి అయిపోతుంది అనుకున్న టైంలో ఉల్లిపాయలు అనేది యాడ్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు పొడుగ్గా సన్నంగా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఇలా వేగి అది వేసేటప్పుడు కూడా కొంచెం నలిపి వేసుకోండి, నేను వీడియోలో చూస్తున్నట్టుగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుని కొంచెం వేగాలి, ఎక్కువ వేగకూడదు. వేగినప్పుడు నేను ఇంట్లో పసుపు అయితే వేసుకున్నాను. పసుపు కూడా కొంచెం వేగిన తర్వాత కొంచెం లైట్గా ఉల్లిపాయల్లో మాత్రమే నేనైతే నిమ్మకాయ అయితే యాడ్ చేస్తున్నానండి. ఉల్లిపాయల్లో మనం నిమ్మకాయ వేసుకుంటే ఉల్లిపాయలు తిన్నప్పుడు మంచిగా పుల్లగా తగులుతూ ఉంటాయి అన్నమాట. అందుకని యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకొని బాగా వేగిన తర్వాత నేనైతే అటుకులు అయితే దాంట్లో వేసేసి బాగా కలిపేసుకున్నానండి. మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం నిమ్మకాయ అయితే పైన వేసుకొని మీకు నచ్చింది అనుకుంటే, నాకు అంత ఇష్టం ఉండదు, ఉల్లిపాయల వరకే వేసుకున్నాను అనమాట. ఇలా వేసేసుకుని మంచిగా కలిపేసుకుని ఇంకా సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నాను అనమాట. ఇది మా హస్బెండ్కి ఇష్టం ఇష్టపడరు, అందుకని చెప్పేసి ఆయన కోసం కొంచెం ఉంచి నేనైతే తెచ్చుకుని తింటున్నాను. నేను ఎప్పుడైనా ఏదైనా మార్నింగ్ టైంలో నా నేను దోశ అట్టు ఏం కాకోకుండా వేరే ఏమన్నా చేసినా కానీ ఖచ్చితంగా మా హస్బెండ్ కోసం కొంచెం ఉంచుతాను అనమాట. ఎందుకంటే కొంచెం టేస్ట్ చేస్తారు కదా అని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి ఆయన కోసం కొంచెం ఉంచి నేనైతే తెచ్చుకుని ఇంకా తినేసానండి. చాలా బాగుంటుందండి.
మీరైతే ఎవ్వరు వదిలిపెట్టరు అనమాట, అంత టేస్టీగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టము. ఇంకా తర్వాత ముందు రోజు నైట్ తీసుకొచ్చాను కదండి రైస్ అనేది, వేళ అయితే యూజ్ చేశాను. మా రైస్ ఎలా ఉంటుందని చెప్పేసి అది నానబెట్టి పక్కన పెట్టానండి. ఈరోజు మీకు చాలా మంచి రెసిపీ చూపిస్తున్నాను. ఇది ఫేమస్ అయిన రెసిపీ అనమాట. అదేనండి ఎగ్ వెల్లుల్లి కారం అదనమాట. ఫస్ట్ అయితే నేను ఒక దాంట్లోకి ఈ వెల్లుల్లిపాయలు జీలకర్ర వేసుకుని మంచిగా నూరిన తర్వాత దాంట్లోకి అయితే కారము ఉప్పు వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకుని మంచిగా స్మాష్ అయ్యేంత వరకు బాగా నలుపుకోవాలన్నమాట. ఇలాగా చేసుకున్న తర్వాత దంచుకోవాలి, లేకపోతే మిక్సీలోనే చేసుకోవచ్చు. కొంచెమే కాబట్టి నేనైతే రోట్లో అయితే చేశాను. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు కడాయి తీసుకొని దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకోండి. కొంచెం ఒక స్పూన్ అనేది ఎక్స్ట్రా వేసుకోండి. ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత దీంట్లోకి అయితే ఉల్లిపాయలు అయితే వేసుకోవాలన్నమాట. నేనైతే టూ ఆనియన్స్ అయితే తీసుకున్నానండి. బాగా వేగనివ్వాలి, మంచిగా వేగితే బాగుంటుంది అనమాట. నూనెలోని కొంచెం నూనెలో బాగా వేగి బ్రౌన్ కలర్ వస్తుంది అనుకున్న టైంలో మనమైతే టూ ఎగ్స్ అయితే తీసుకోవాలన్నమాట. చూసారు కదా, మధ్యలో అయితే వేసుకోవాలి. ఇలా టూ ఎగ్స్ అయితే వేసుకొని నేను ఒక టూ మినిట్స్ అలాగే ఉంచేసాను అనమాట. ఇలా ఉంచేసిన తర్వాత దీన్ని అయితే ఇలాగా ఫ్లిప్ చేసుకోవాలన్నమాట. బాగా వేగితే మనకి బాగా తిప్పడానికి బాగుంటుంది. కొంచెం చూసుకొని మంచిగా వేగనివ్వండి. ఇలా వేగిన తర్వాత తిప్పుకొని కొంచెం మళ్ళీ అది కూడా వేగిన తర్వాత చూ వీడియో వీడియో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసిన తర్వాత దీంట్లోకి అయితే ధనియా పౌడరు, పసుపు అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోండి. బాగా వేగాలి, కొంచెం వేగితే బాగుంటుంది అనమాట ఈ టేస్ట్ అనేది. ఇలా వేగిన తర్వాత మనం దంచి పెట్టుకున్నాం కదండి ముందు, అది ఇలాగా చూపిస్తున్నట్టుగా స్మాష్ చేస్తూ మంచిగా అంతా కలిసేంత వరకు బాగా వేసుకోండి. ఇది ముద్ద కింద ఉండిపోద్ది అనమాట. అలా కాకుండా కొంచెం మీరు చూ వీడియోలు చూపిస్తున్నట్టుగా మనం అలా వేసుకోవాలన్నమాట. అలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనివ్వండి. ఇలా మగ్గిన తర్వాత అప్పుడు తీసి మీరు కలుపుకోండి, అప్పుడు బాగా కలుస్తుంది. ఇది బాగా కలిసేంత వరకు బాగా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే అండి. చాలా సింపుల్ కానీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే ఓకే, లేదనుకుంటే నేను చూపించిన రీతిగా చేసుకొని చేసుకోండి. ఇంకా అది అయిపోయిన తర్వాత నేనైతే గదులన్నీ తుడిచేసుకున్నాను అనమాట. ఇంకా తుడిచేసినప్పుడు కొంచెం టైం అయితే అయింది. లంచ్లోకి ఓన్లీ వెల్లుల్లి కారం అయితే ఏం బాగుంటుందండి, దానికి వేడి చేస్తుంది కాబట్టి కాబట్టి చల్లగా ఏదైనా చేస్తే బాగుంటుంది అనిపించి మజ్జిగ మజ్జిగ చారు అయితే చేశాను అనమాట. ఇది సింపుల్గా చేశాను, మీకు ఆల్రెడీ పెట్టి ఆల్రెడీ పోస్ట్ చేశాను కాబట్టి చూడండి. లేదు మీకు ఎవరికైనా తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా పోస్ట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకోసం చేస్తాను మళ్ళీ. ఇంకా చేసుకొని మంచిగా రైస్ వేడి వేడి అన్నంలో ఇలాగా కోడిగుడ్డు వెల్లుల్లి కారం తింటే చాలా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. దీంట్లోకి వేడి చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా మజ్జిగ చారు కానీ మజ్జిగ కానీ ఏదో ఒకటి తాగండి. అంతేనండి video. Thanks for watching. Bye.